Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి beautiful chiffon sari with small zari border lines వస్తాయండి. శారీస్ అయితే ప్లెయిన్గానే ఉంటాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. వీటికి డిజైనర్ వర్క్ బ్లౌజ్ వస్తుంది అండ్ ఫ్రీ హిప్ బెల్ట్ వస్తుందండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఈ శారీస్ ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అండి. సిక్స్ హండ్రెడ్ మాత్రమే పడుతుంది. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి వర్క్ కూడా చాలా బాగా ఇచ్చారండి. నేను ఒక్కొక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదైతే హిప్ బెల్ట్ వస్తుందండి. ఈ శారీ నేను టోటల్గా ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. అండ్ దీనికి బ్లౌజు అండ్ శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. వీటిలో మీకు ఏదైనా శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి హిప్ బెల్ట్ వస్తుందండి. చిన్న చిన్న ఆకుల డిజైన్తో వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది శారీకి. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇదంతా శారీ వస్తుంది. స్మాల్ జెరీ బోర్డర్స్ వస్తాయండి దానికి లైన్స్. ప్రతి శారీకి అంతేనండి. ఈ శారీస్లో సిక్స్ కలర్స్ ఉన్నాయండి ఇందులో మనకి. ఈ పింక్ కలర్ శారీకి వచ్చేసి ఇది హిప్ బెల్ట్ అండి. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది అండ్ శారీ అనేది ఇలా ఉంటుందండి. నెక్స్ట్ శారీ చూపిస్తాను. నెక్స్ట్ మెరూన్ కలర్ శారీ అండి. చూడండి, దీనికి హిప్ బెల్ట్ అయితే ఈ విధంగా ఇచ్చారు. హిప్ బెల్ట్ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ వర్క్ అంతా ఇలా ఉంటుంది. ఇది కట్ వర్క్ లాగా ఇచ్చారండి, చాలా బాగుంది. దీనికి ఇది శారీ అండి. ఓవరాల్ శారీ అంతా కూడా సేమ్ ఫోటోలో వీడియోలో మనకి ఎలా కనపడుతుందో బయట కూడా అలానే ఉంటుందండి. ఇది వచ్చేసి హిప్ బెల్ట్ వస్తుందండి ఈ శారీస్కి. ఇది బ్లౌజ్ ఉంటుంది. ఈ వర్క్ వర్క్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ఇదంతా కూడా మనకి శారీ అనేది ఉంటుంది జరీ బోర్డర్ లైన్స్తో. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి పర్పుల్ కలర్ శారీ అండి. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి హిప్ బెల్ట్ వస్తుంది, ఫ్రీ ఫ్రీ సైజ్ ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వర్క్ కూడా చాలా బాగా ఇచ్చారండి. నెక్స్ట్ ఇదంతా కూడా శారీ వస్తుంది. ఇప్పుడు నేను ఒకసారి టోటల్గా ఓపెన్ చేసి మీకు బ్లౌజ్ అనేది ఎలా వచ్చిందనేది చూపిస్తాను. ఎవరైనా SUBSCRIBE చేసుకోకపోతే SUBSCRIBE చేసుకోండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు వీడియో అర్థమవుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, వీడియో చూడకపోతే కాస్ట్ కూడా తెలియదండి. ఎందుకంటే వీడియో అయిపోయాక చాలామంది కాస్ట్ ఎంత అని కామెంట్ సెక్షన్లో మీరు చెప్తున్నారు, కానీ నేను ఆల్రెడీ కాస్ట్ వీడియోలో ఏం పెడుతున్నాను. ఇది వచ్చేసి హిప్ బెల్ట్ అండి. నెక్స్ట్ బ్లౌజు ఓపెన్ చేసి చూపిస్తాను.
ఈ వర్క్ అయితే మనకి హ్యాండ్స్కి అయితే వస్తుందండి. కట్ వర్క్ లాగా ఇచ్చారండి దీనికి, కట్ వర్క్ డిజైన్లా ఉంది. కింద బార్డరు మనకి వెనక సైడ్ అయితే బ్యాక్ సైడ్ ఈ చిన్న ఫ్లవర్స్ మాత్రమే వస్తాయండి. హ్యాండ్స్కి అయితే హెవీ వర్క్ ఇచ్చారండి. వర్క్ కూడా చాలా బాగుంది. ప్రతి బ్లౌజ్కి ఇంతేనండి, సేమ్ వర్క్ ఇచ్చారు. కంపల్సరీ వన్ మీటర్ ఉంటుందండి బ్లౌజు. ఓవరాల్ శారీ ఎలా వచ్చిందనేది నేను చూపిస్తాను. రియల్గా ఒక కలర్ ఉంది, వీడియోలో మనకి ఒక కలర్ పడుతుంది, అది ఎందుకో నాకు అర్థం కాలేదు. ఈ కలర్ అయితే చాలా బాగా ఇచ్చారండి, చాలా బాగుంది కలర్ అయితే. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి, విత్ టజల్స్తో ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు పట్టండి. ఇది ఓవరాల్ శారీ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజు. అండ్ దీనికి మ్యాచింగ్ హిప్ బెల్ట్ అండి ఫ్రీగా. ఎవరైనా SUBSCRIBE చేసుకోకపోతే SUBSCRIBE చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.